నెల్లూరులో డబ్బుతో ఏమైనా చేయొచ్చని మాజీ మంత్రి నారాయణ అనుకుంటున్నారని పన్నెండు వందల మంది వివిధ ప్రాంతాల నుంచి రౌడీ షేట రెడ్డి ఆరోపించారు ఆయన నెల్లూరులో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా తమ ఫిర్యాదులపై చర్య తీసుకుపోవడం ఏమిటని ఆయన ప్రశ్నించారు రాబోయే రోజుల్లో పోలీసు అధికారులైనా ఎన్నికల అధికారులైనా ఎవరి అయినా చర్యలు తప్పవని వారు పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే నల్లపల్లి ప్రసన్న కుమార్ రెడ్డి మేయర్ పోట్లూరు స్రవంతి జిల్లా పరిషత్ చైర్మన్ అరుణమ్మ తదితరులు హాజరయ్యారు మీకు అందరికీ తెలుసు నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ ఉండే చంద్రబాబు నాయుడు గారు కేవలం డబ్బులు ఉన్న వాళ్ళకి మాత్రమే టికెట్లు ఇవ్వడం ఎమ్మెల్యే టికెట్లు కానీ ఎంపీ టికెట్లు కానీ ఇవ్వడం దానికి తదనుగుణంగా ఇక్కడ ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా డబ్బులు ఉన్నాయన్నంత అహంకారంతో మొదటి నుంచి కూడా ఏదైనా చేయగలం డబ్బులు పెట్టి ఎలక్షన్స్లో గెలవగలం అనే అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నారు దీన్ని మనము గత కొన్ని రోజులుగా కూడా గమనిస్తూ ఉన్నాం ప్రధానంగా నెల్లూరు నగరంలో కూడా నారాయణ గారు పార్టీ కార్యకర్తలను కానీ పార్టీ గ్యాడన్లు కానీ పట్టించుకోకుండా కేవలం ఎంప్లాయీస్ మీద అలానే డబ్బులు పెట్టి నేను ఓట్లు కొనుక్కోగలను నేను ఏదైనా చేయగలను అనే విధంగా ఆయన ప్రవర్తిస్తూ వస్తూ ఉన్నారు దీనికి సాక్ష్యంగా ఈరోజు బిఎల్ఓలని వారికి కొంతమందికి డబ్బులు ఆశ చూపి బిఎల్ఓలు ఏదైతే ఓటర్ స్లిప్స్ని ఇంటికి వెళ్ళి ఇవ్వాల్సి వస్తుందో బిఎల్ఓలు అందరూ కూడా టీడీపీ ఆఫీసుల్లో అంటే స్థానికంగా డివిజన్స్లో వాళ్ళు పార్టీ ఆఫీసులు పెట్టుకున్నారు ఆ పార్టీ ఆఫీసుల్లోనే బిఎల్ఓలు కూర్చొని టీడీపీ వాళ్ళ చేతుల్లోకి ఆ ఓటర్ స్లిప్స్లన్నీ ఇచ్చి వారు ఆ కన్సల్ ఓటర్స్కి మేము ఇచ్చుకుంటామంటే వాళ్ళ చేతుల్లో ఇచ్చి వారే అన్ని అందరికీ కూడా సంతకాలు ఈ టీడీపీ నాయకులే వాటి మీద సంతకాలు పెట్టి వాటన్నిటిని కూడా హ్యాండ్ అవుట్ చేసుకోవడం వీడియోస్తో సహా అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్తో సహా తీసుకోవడం జరిగింది వాటన్నిటిని కూడా కమిషనర్ గారికి ఇవ్వడం జరిగింది కమిషనర్ గారికి పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఆ కంప్లైంట్స్ వీడియోస్ కానీ అన్ని కూడా ప్రజెంట్ చేస్తే ఒక పదిహేను నిమిషాల క్రితం ఆయన ఫోన్ చేసి ఒకటి ప్రూఫ్ అయింది శివకుమార్ అని అర్థం ఇది నేను అతని మీద అతన్ని సస్పెండ్ చేస్తా ఉన్నాను మిగతా వాళ్ళందరికీ కూడా షోకాస్ నోటీస్ ఇస్తున్నానని చెప్పారు కానీ అదేవిధంగా వాళ్ళ సంతకాలు పెట్టినటువంటి రికార్డ్స్ కానీ ఇచ్చిన తర్వాత ఇంత ఆలస్యం ఎందుకు ఎలక్షన్స్ అనేది చాలా సున్నితమైంది ఒక్క రోజులోనే వాళ్ళు ఏదైనా చేయగలుగుతా అని మేము చెప్పగలి చెప్పినప్పుడు ఇమ్మీడియట్గా యాక్షన్ దాని మీద మిగతా వాళ్ళు ఎవరూ కూడా అలా చేయడానికి సాహసించకూడదు కేవలం ఈ విధంగా వాళ్ళందరూ కూడా ఓటర్ స్లిప్స్ తీసుకోవడానికి కారణం ఏంటంటే ఎక్కడైతే వాళ్ళ దగ్గర చేతుల్లో పెట్టుకొని ముందుగానే వాటిని ఓట్లు వేయించుకోవడానికి కానీ దొంగ ఓట్లు వేయించుకోవడానికి కానీ అలానే వాళ్ళు ఆ ఓటర్స్ని మేనేజ్ చేయడానికి కానీ ప్రయత్నించ ప్రయత్నిస్తూ ఉన్నారు తప్పకుండా కూడా దీన్ని వైయస్ఆర్సీపీకి పెద్ద క్యాడర్ ఉంది నాయకులు కార్యకర్తలు ప్రతి దగ్గర కూడా ఉన్నారు కాబట్టి మేము వాటన్నింటినీ వీడియోస్తో సహా తెప్పించుకోగలిగాం వాటిని దానికి ప్రయత్నిస్తున్నాం కానీ అధికారులు కూడా ఇంత నిష్ప ఇంత పక్షపాత ధోరణి ప్రదర్శించకూడదు అని వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా నారాయణ గారు కానీ కొంతమంది డబ్బులున్న క్యాండిడేట్స్ అందరూ కూడా ఎలక్షన్స్లో కంటెస్ట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ తరఫున ఓటికి ఐదు వేలు ఇస్తామని చెప్పి రోజు మాట్లాడుతూ ఉన్నారంటే ఎట్లాగైనా కూడా గెలుస్తామని చెప్తా ఉన్నారంటే వారి రేపు ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటారు ఎంతవరకు వాళ్ళకి సేవ చేయాలన్న ఆలోచన ఉంటుందని మీరు అందరూ కూడా గమనించగలగాలి అదేవిధంగా మూడో పాయింట్ నారాయణ గారు ఇక్కడ చెప్తున్నారు నేను ఖచ్చితంగా గెలుస్తాను మంచి మెజారిటీతో గెలుస్తానని చెప్పి ఆయన ప్రకల్పాలు పలుపుతామంటారు నాలుగున్నర సంవత్సరం ఆయన కన్ఫీలా చివరిగా మూడు నెలల నుంచి మాత్రమే ఆయన ఫీల్డ్లోకి వచ్చినారు డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తానని చెప్తున్నారు మరి అలాంటప్పుడు ఒక సామాన్యుడి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కలీల మధ్యని ఒక సామాన్యుడికి టికెట్ ఇచ్చి అందరికి అందుబాటులో ఉండాలన్న ఆలోచనతో ఒక క్యాండిడేట్ ని తీసుకొచ్చి పెట్టినప్పుడు మీరు గత వారం రోజుల నుంచి మీరు అందరు కూడా చూస్తా ఉంటారు ఒకరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేశారు వెంటనే రెండో రోజు లోకేష్ గారు మూడో రోజు బాలకృష్ణ గారు నాలుగో రోజు చంద్రబాబు నాయుడు గారు సభలకు జనాలు రావట్లేదని పవన్ కళ్యాణ్ గారిని వచ్చి సభలు పెట్టించుకున్నారు అంటే వాళ్ళలో ఎంత భయం అంటే సామాన్యుడైనటువంటి అహ్మద్ని చూసి మీకు అర్థమైంది సో ప్రజాస్వామ్యంలో అందరికి అందుబాటులో ఉండే వ్యక్తుల్ని గెలిపించుకోవడానికి ప్రజలు సిద్ధపడతా ఉన్నారన్న ఆలోచనతో మీరు ఒక్క వారం రోజుల్లోనే నలుగురిని వచ్చి నెల్లూరులో సభలు పెట్టుకున్నారంటే మీకు ఆల్రెడీ మీకు ఆ ఓటమి గురించి మీకు అర్థమైంది రోజు ఏం చేస్తా ఉన్నారు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పోతూ ఏదైనా మేనేజ్ చేయగలమన్న ఆలోచనతో రోజు పిఎల్ఓల్ని మీరు కొనుగోలు చేయడానికి ప్రయత్నిస్తున్నట్టుగా మనకు ఆధారాలతో సహా దొరికినాయి ఒక సస్పెండ్ కూడా అయినారంటే మీరు అందరూ అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం నాయకులు ఎంతకైనా కూడా తెగబడతా అనే అంశాన్ని అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు నిన్ననే హైదరాబాద్ నుంచి అన్ని విజయవాడ నుంచి కానీ అందరి నుంచి కూడా సుమారుగా పన్నెండు వందల మంది రౌడీల్ని నెల్లూరుకి తీసుకొచ్చుకున్నారు అంటే డబ్బుల్ డిస్ట్రిబ్యూషన్ లో కానీ అవసరమైతే వాళ్ళు ఏ దుశ్చర్యకైనా దిగడానికి నారాయణ విద్యా సంస్థలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా నెల్లూరులో వాళ్ళందరూ మకాం పెట్టుకుని పన్నెండు వందల మంది ఉన్నారని మీరు అందరూ కూడా వాళ్ళకి తెలిసి ఉంటుంది సో ఈ విధంగా వారు ప్రజాస్వామ్యాన్ని కూలి చేయడానికి ప్రయత్నించడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు దీన్ని ఎవరు కూడా హర్షించరు సో అందరూ కూడా ఖలీల్ అహ్మద్ నెల్లూరులో కంటెస్ట్ చేస్తా ఉన్నారు సామాన్యుడు అలానే మిగిలినటువంటి ఆరు అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే నాయకులు ఉన్నారు ప్రజలకు ఎప్పుడు అవసరమైనా కూడా వారికి అందుబాటులో ఉంటూ సేవ చేసే వాళ్ళు ఉన్నారు వారిని గెలిపించుకోవడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడినప్పుడు మీరు ఇలాంటి చర్యలకి సిద్ధపడితే ఇలాంటి చర్యలకు ముందుకు వస్తే ప్రజలు మిమ్మల్ని తీవ్రంగా అడ్డుకుంటారు దీన్ని ప్రజలు ఎవరు కూడా ఇష్టపడరు మరింత వైఎస్ఆర్సీపీకి రోజు సానుభూతి కలుగుతా ఉంది మరింత మంచి మెజారిటీతో కూడా గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధపడుతున్నారు ఈ రూపంగా తీసుకున్నటువంటి అనేకమైనటువంటి వీడియోస్లో మీకు ఒక్క వీడియో తెలుగుదేశం పార్టీ ఆఫీస్ లో బిఎల్ఓ కూర్చొని వారు చెప్పినట్టుగా అందరికీ కూడా ఇష్యూ చేసేటువంటి ప్రెజెంట్ చేయడం జరుగుతుంది శేషయ్య ముప్పై తొమ్మిదవ డివిజన్ లో ప్రణయ్ నలభై డివిజన్ లో కళ్యాణ్ చక్రవర్తి నలభై ఆరో డివిజన్లో శ్రీనివాసులు శివకుమార్ వీళ్ళందరి మీద మనకి ఎవిడెన్సెస్ వచ్చినాయి చేశాము ఇందులో శివకుమార్ని క్లియర్ కట్ గా వాళ్ళకి ఎవిడెన్స్ క్లారిఫై అయింది నిజమేనని సస్పెండ్ చేశారు ఇమిడియట్ గా మిగతా వాళ్ళకి షోకాస్ నోటీసులు ఇచ్చామని చెప్పారు ఇది ఎగ్జాంపుల్స్ మాత్రమే తీసుకున్నాం ప్రతి చోట కూడా ఇదే విధంగా దారుణానికి తెగబడతా ఉన్నారు సో తప్పకుండా తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలుగుదేశం పార్టీ తెలియజేస్తున్నాను కూర్చొని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం వారు చెప్పిన వాళ్ళకి ఓటర్ స్లిప్స్ ఇవ్వడం అదేవిధంగా మీరు ఈ షీట్ ని కూడా చూడొచ్చు ఈ షీట్ లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ స్లిప్ను కూడా శివకుమారి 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 మొత్తం అన్ని కూడా ఆమె ఒక్కరే ఆ ఓటర్ స్లిప్స్ అన్నింటినీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆమె సిగ్నేచర్నే పెట్టడం జరిగింది అదేవిధంగా ఇక్కడ దీంట్లో తీసుకుంటే కూడా అన్నింటిలో ఒకరే సంతకాలు పెట్టారు ఈ విధంగా ఇవ్వడం అన్నది ఎంత నేరమో అందరికీ తెలియగలగాలి అంటే ఒకరి వెళ్ళి టీడీపీ ఆఫీసులోకి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఎంత వాళ్ళకి భయం లేకుండా బిఎల్ఓ కూడా ఒకరి దగ్గరనే అన్ని సంతకాలు పెట్టించుకొని వారందరికీ కూడా హ్యాండ్ అవుట్ చేస్తా ఉన్నారంటే మీరు అందరూ అర్థం చేసుకోవాలి వీళ్ళు ఎంత తెగిస్తా ఉన్నారు వీళ్ళకి ప్రజాస్వామ్యం అంటే ఎంత విలువ ఉన్నది అన్నది మీ అందరికీ కూడా అర్థమవుతుంది ఈ ఎవిడెన్సెస్ అన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ కూడా పంపించడం జరుగుతుంది రాబోయే రోజుల్లో వీళ్ళు అనుకుంటా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేనేజ్ చేయగలమనుకుంటా ఉన్నారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు ప్రజాస్వామ్య బద్దంగా ప్రతి ఒక్క సామాన్యుడు కూడా ఓటు వేసే విధంగా వైఎస్ఆర్ సిపి క్యాడర్ అంతా కూడా పనిచేస్తుందని మీ అందరికీ కూడా సభీలంగా తెలియజేస్తాను